ముందుగా ఉపవాచక బోధన. ఈ బోధనా పద్ధతుల్లో భాగంగా ఉపవాచక బోధన. మరి ఈ మధ్య మన ఏపీడిఎస్సిలో ఎక్కువగా ఈ ఉపవాచకం, గద్యం టాపిక్ పెద్దదే, కానీ గద్యం కన్నా కూడా ఎక్కువగా ఉపవాచకం పైన ప్రశ్నలు ఇస్తున్నారనే విషయాన్ని గమనించాలి. మరి ఈ ఉపవాచకానికి ఉన్నటువంటి ఇతర పేర్లు చూద్దాం. మరి ఉపవాచకానికి ఉన్నటువంటి ఇతర పేర్లు గౌణవాచకము, దీన్నే ఇంగ్లీష్లో సెకండరీ రీడర్ అంటారండి. సెకండరీ రీడర్ అని అంటారు. గౌణవాచకము, సెకండరీ రీడర్. తర్వాత నెక్స్ట్ వచ్చి విస్తార పఠనవాచకము. విస్తార పఠనవాచకము దీన్నే ఏమంటారంటే నాన్ డీటెయిల్డ్ టెక్స్ట్ అంటారు. నాన్ డీటెయిల్డ్ టెక్స్ట్ అంటారు మిత్రమా. ఓకే, నాన్ డీటెయిల్ అంటాం కదా మనం. తర్వాత నెక్స్ట్ వీటినే పూరణవాచకము, పూరణవాచకము అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి. దీన్ని ఇంగ్లీష్లో ఎక్స్టెన్సివ్ రీడర్ అని అంటారు. ఎక్స్టెన్సివ్ రీడర్ అని అంటారు. జాగ్రత్తగా చూడండి. ఉపవాచకానికి ఉన్న ఇతర పేర్లేంటి? గౌణవాచకము, సెకండరీ రీడర్. ప్రైమరీ రీడర్ అంటే ఫస్ట్ వాచకం వచ్చి ఏంటి? వాచకం, ప్రధాన వాచకం. విస్తార పఠన వాచకం, నాన్ డీటెయిల్, డీటెయిల్ చదివితే క్షుణ్ణ పఠనం వాచకాలు.
మరి పూరణవాచకం, పురాణ కాదు, పూరణవాచకము ఎక్స్టెన్సివ్ రీడర్. మరి ఇవి ఉపవాచకాలు అనేటువంటివి వాచకానికి అనుబంధంగా ఉంటాయి. వాచకానికి అనుబంధంగా ఉంటాయి కాబట్టి వీటినే ఏమంటారు అంటే అనుబంధ వాచకాలు అని కూడా అంటారు. ఇవి వాచకానికి సహాయకారిగా ఉంటాయి కాబట్టి వీటినే ఏమంటారు అంటే సహాయ వాచకాలు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు మిత్రమా. సహాయ వాచకాలు అనే పేరుతో కూడా పిలుస్తారు. కాబట్టి ఇక్కడ దీనికి ఉన్నటువంటి ఇతర పేర్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్య పరీక్షల్లో అంతా కూడా ఆప్షన్లో ఉపవాచకం అని ఇవ్వట్లేదు, అనుబంధ వాచకాలు ప్రోత్సహించేది, గౌణ వాచకము ఇవి అడుగుతున్నారు. కాబట్టి అందుకే ఇంగ్లీష్లో కూడా చెప్పాను. ఇవి వాచకానికి అనుబంధంగా ఉంటాయి కాబట్టి అనుబంధ వాచకాలు అంటారు. ఈ వాచకానికి సహాయకారిగా ఉంటాయి కాబట్టి సహాయ వాచకాలు అంటారు మిత్రమా. ఓకే, తర్వాత నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ యొక్క ఉపవాచక బోధన యొక్క ఉద్దేశాలు అనేటువంటివి. ఈ ఎక్కువగా పద్య బోధన పరమ ఉద్దేశము రసానుభూతి ఆనందానుభూతి పొందుట. మరి గద్య బోధన యొక్క ప్రధాన ఉద్దేశం భాషా జ్ఞానాభివృద్ధి ద్వారా భాషాధికారాన్ని పెంపొందించుకోవడం అని చెప్పాం. కానీ ఈ ఉపవాచకం ఉద్దేశాలు అనేటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రమా. మరి చూద్దాం ఒక్కొక్క దానికి మొత్తం కూడా క్లియర్గా ప్రతి పాయింట్ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య క్వశ్చన్లన్నీ కూడా దీనిపైన ఇస్తున్నారు. మరి దాంట్లో నెంబర్ 1, స్వీయ అధ్యయనం ద్వారా, స్వీయ అధ్యయనం ద్వారా జ్ఞాన పరిధులను విస్తృతం చేసుకోవడం. స్వీయ అధ్యయనం ద్వారా జ్ఞాన పరిధులను విస్తృతం చేసుకోవడం అంటే విద్యార్థి స్వయంగా చదవడం ద్వారా తమ జ్ఞానాన్ని డెవలప్ చేసుకుంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ పాయింట్. ఇదే ఇచ్చాడు. స్వీయ అధ్యయనం ద్వారా జ్ఞాన పరిధులను విస్తృతం చేసుకోవడం అనేటువంటిది ఏ బోధన యొక్క ప్రధాన ఉద్దేశం అని ఇచ్చాడు. ఏ బోధన యొక్క ప్రధాన ఉద్దేశం అంటే ఉపవాచక బోధన యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. తర్వాత నెక్స్ట్ వచ్చి అదేవిధంగా ఈ ఉపవాచకం యొక్క ప్రధాన ఉద్దేశం తర్వాత నెక్స్ట్ వచ్చి ఏంటంటే సంక్లిష్ట జీవితాన్ని ఎదుర్కోవడానికి, సంక్లిష్ట జీవితాన్ని ఎదుర్కోవడానికి, సంక్లిష్ట జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన మనోధైర్యాన్ని కలిగించడం.
సంక్లిష్టమైన జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన మనోధైర్యం కలిగించడం. అంటే ఏదైనా సమస్య వస్తే నువ్వు ధైర్యంగా ఎదుర్కొనేటువంటిది ఇది కలిగిస్తుంది. మళ్ళీ ఒక్కొక్క దాని గురించి వివరిస్తాను రాసేసి. తర్వాత నెక్స్ట్ వచ్చి ఉత్తమ మానవీయ విలువలను పెంపొందించుకోవడం. ఉత్తమ మానవీయ విలువలను పెంపొందించుకోవడం. ఉత్తమ మానవీయ విలువలను పెంపొందించుకోవడం. ఓకే, తర్వాత నెక్స్ట్ అండి, అదేవిధంగా విరామకాల సద్వినియోగం. విరామకాల సద్వినియోగం. నెక్స్ట్ ఆత్మవిశ్వాసం కలిగించుట. ఆత్మవిశ్వాసం కలిగించుట. ఆత్మవిశ్వాసం కలిగించుట. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పాయింట్ ఎక్కువగా ఇదే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఉపవాచకాలు అనేటువంటివి విద్యార్థుల్లో స్వయం అధ్యయన శక్తి, స్వయం అధ్యయన శక్తి, మౌన పఠనాభివృద్ధి, మౌన పఠనాభివృద్ధి, విస్తార పఠనాభివృద్ధి, విస్తార పఠనాభివృద్ధి దేనివల్ల కలుగుతుంది అంటే ఈ ఉపవాచక బోధన వల్లే కలుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పాయింట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి పిల్లల్లో ఉపవాచకాలు అనేవి విద్యార్థి స్వయంగా చదువుకోవాలా. తర్వాత మౌన పఠనం కోసం నిర్దేశించబడింది. మరి విస్తార పఠనం అంటే తక్కువ సమయంలో ఎక్కువ చదవడం. మరి తక్కువ సమయంలో ఎక్కువ చదవాలి అంటే మౌన పఠనం అనేటువంటిది చేయాలి. ఓకే, మరి తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ మూల గ్రంథాలు, మూల గ్రంథాలు, పరామర్శ గ్రంథాలు, మూల గ్రంథాలు, పరామర్శ గ్రంథాలు, నిఘంటువును చూసే అలవాటును పెంపొందించడం. మూల గ్రంథాలు, పరామర్శ గ్రంథాలు, నిఘంటువును చూసే అలవాటును పెంపొందించడం. నిఘంటువును చూసేటువంటి అలవాటును పెంపొందించడం. ఈ ప్రతి లైను కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. బట్టి బట్టి నేర్చుకుంటారో ఒక్కొక్క దానికి వివరణ ఇస్తాను. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి చూద్దాం. మరి ఉపవాచకాలు అనేటువంటివి విద్యార్థులే స్వయంగా చదవడం ద్వారా నాలెడ్జ్ అనేటువంటిది పెరుగుతుంది. అంటే వాళ్ళు క్షుణ్ణ పఠనం ద్వారా పొందిన జ్ఞానాన్ని ఇక్కడ మౌన పఠనం ద్వారా, విస్తార పఠనం ద్వారా తెలుసుకోవడానికి ఈ ఉపవాచక పఠనం అనేటువంటిది ఉపయోగపడుతుంది. అందుకనే ఈ ఉపవాచకాలు ఏంటంటే ఉపవాచకంలోని భాషా స్థాయి ఎలా ఉంటుంది అంటే ఉద్దేశించిన తరగతి కన్నా, మన డైట్ బుక్లో ఉంది, జాగ్రత్తగా చూడండి. డైట్ ఫస్ట్ యొక్క 2010 బుక్లో 2010 బుక్లో ఉంటుంది, జాగ్రత్తగా చూడండి, పేజ్ నెంబర్ 343 అనుకుంటాను. ఆ యొక్క ఈ ఉపవాచకంలోని భాషా స్థాయి ఎలా ఉంటుందంటే ఉద్దేశించిన తరగతి కన్నా ఆ కింది తరగతి స్థాయిలోని కింది తరగతి స్థాయికి అనువుగా భాష ఉంటుంది కాబట్టి వాడు పిల్లవాడు సులభంగా చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక 5వ తరగతికి ఉద్దేశించినటువంటి ఉపవాచకంలోని భాష ఎలా ఉండాలంటే ఆ కింది తరగతి 4వ స్థాయి తగ్గట్టు భాషా స్థాయికి తగినట్టుగా ఉంటే వారికి సులభంగా వాడే చదువుకోగలుగుతాడు, అందువల్ల స్వయంగా చదవగలుగుతాడు. ఓకే, తర్వాత రెండో పాయింట్, సంక్లిష్ట జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన మనోధైర్యాన్ని కలిగించడం. అంటే ఇక్కడ ఉపవాచక బోధనలో భాగంగా మనం వివరిస్తాం ఉపవాచక అంశాలు ఏంటేంటి అనేది. మరి ఉపవాచకాన్ని బోధించేటప్పుడు దాంట్లో నీతి కథలు, సహాయక గొప్ప గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలు, సక్సెస్ స్టోరీసు, రామాయణ మహాభారతం లాంటి వాళ్ళ కథలు ఇలా ఎన్నో ఉంటాయి. వాటిని చదవడం ద్వారా వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది. రేపేదైనా జీవితంలో సమస్య వస్తే తానే ధైర్యంగా ఎదుర్కొంటాడు. రే అబ్దుల్ కలాం లాంటి అతను న్యూస్ పేపర్లు అమ్మి బతికాడా? ధీరూభాయ్ అంబానీ పెట్రోల్ పంపులో పనిచేశాడా? మరి అదేవిధంగా మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు ఇబ్బందులు పడ్డారా? మరి అలాంటి మహానుభావులు ఊరికే గొప్ప వాళ్ళు కాలేదు కదా, వాళ్ళకు కూడా ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి కదా. ఇప్పుడు రజనీకాంత్ బస్ కండక్టర్గా పనిచేశాడు. కాబట్టి ఇక్కడ Sachin 10th fail, Sachin Tendulkar 10th fail, అంత మాత్రాన వాళ్ళు సూసైడ్లు చేసుకున్నారా? కానీ ఈరోజు ప్రపంచంలో గొప్పగా ఎదిగారు. కాబట్టి ఇలా గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు, జీవిత చరిత్రలు, స్వీయ చరిత్రలు చదవడం ద్వారా ఏమవుతుందంటే, మరి మనం ఈ చిన్న సమస్యలకే సూసైడ్ చేసుకోవాలన్నా, పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి. కాబట్టి ఇక్కడ ఏంటంటే సంక్లిష్టమైన జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన మనోధైర్యాన్ని కలిగించడం. తర్వాత నెక్స్ట్ ఉత్తమ మానవీయ విలువలను పెంపొందించుకోవడం. ఇప్పుడు 10th class Andhra Pradesh అయినా తెలంగాణ, మనం చెప్పేది ఏపీ అయినప్పటికీ కూడా తెలంగాణలో కూడా 10th క్లాస్కి రామాయణం. మరి ఆ రామాయణం చదవడం ద్వారా అందులో రాముడి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, సీత క్యారెక్టర్ ఎలా ఉంటుంది, జనక మహారాజు, అదేవిధంగా దశరథ మహారాజు, అంటే ఒక్కొక్కరి క్యారెక్టర్, హనుమంతుడు, ఇలా ఒక్కొక్కరి క్యారెక్టర్ చదవడం ద్వారా ఆ ఉత్తమ మానవీయ విలువలు అనేటువంటివి మనకు పెంపొందించుకోవచ్చు. తర్వాత విరామకాల సద్వినియోగం, అంటే ఉపవాచకంలోని పాఠాలు స్వయంగా చదువుకోవచ్చు కాబట్టి విరామకాల సద్వినియోగం అనేటువంటిది కూడా కలుగుతుంది మిత్రమా. నెక్స్ట్ ఆత్మవిశ్వాసాన్ని కలిగించుట, అంటే గొప్ప వాళ్ళ చరిత్రలు చదవడం ద్వారా ఏమవుతుందంటే దానివల్ల మనకు కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరుగుతుంది. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ ఉపవాచకాలు అనేటువంటి విద్యార్థుల్లో స్వయం అధ్యయన శక్తి. ఎందుకు వాళ్ళే స్వయం అధ్యయన శక్తి అంటే వాళ్ళే చదువుకునే విధంగా సులభంగా ఉంటాయి ఆ యొక్క పాఠాలు అనేటువంటివి.
తర్వాత మౌన పఠన నైపుణ్యం, వాళ్ళు మౌనంగా చదివి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా విస్తార పఠనం కూడా డెవలప్ అవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ మూల గ్రంథాలు, పరామర్శ గ్రంథాలు, నిఘంటువును చూసే అలవాటును పెంపొందించడం. మూల గ్రంథము అంటే ఒక పాఠము ఏ గ్రంథం నుంచి తీసుకున్నారో, ఒక పాఠము ఏ గ్రంథం నుంచి తీసుకున్నారో దాన్ని మూల గ్రంథము అంటారు. మరి అదనపు సమాచారం కోసము తెలుసుకోవడానికి ఉపయోగపడేదాన్ని పరామర్శ గ్రంథము అంటారు. ఇప్పుడు నేను గజేంద్ర మోక్షం అనే పాఠం చెప్తున్నాను. ఇప్పుడు నేను గజేంద్ర మోక్షం అనే పాఠం చెప్పేటప్పుడు పిల్లవాడికి ఆంధ్ర మహాభాగవతం తెచ్చి చూపించాను, ఎందుకంటే దాని మూలం అక్కడి నుంచే తీసుకున్నారు. అంటే నువ్వు ఏ గ్రంథం నుంచి ఆ పాఠం తీసుకున్నారో దాన్ని ఏమంటారు? మూల గ్రంథము అంటారు. మరి అదనపు సమాచారం పొందడానికి ఉపయోగపడేవి పరామర్శ గ్రంథాలు. తర్వాత నిఘంటు ఎందుకు ఉపయోగిస్తాం? నూతన పదాలకు అర్థాలు తెలుసుకోవడానికి డిక్షనరీ ఉపయోగిస్తాం. ఎందుకంటే పిల్లవాడే స్వయంగా ఉపవాచకం చదువుతాడు కాబట్టి వాడే ఆ మూల గ్రంథాలు, పరామర్శ గ్రంథాలు, నిఘంటువును చూసేటువంటి అలవాటు పిల్లలకి ఉపవాచకం ద్వారా డెవలప్ అవుతుంది. ఓకే మిత్రమా, మరి ఇప్పుడు నెక్స్ట్ వచ్చి వివిధ దశలలో బోధించదగినటువంటి ఉపవాచక బోధన. అంటే వివిధ దశలలో ఎలా బోధిస్తారు, ఉపవాచకాన్ని ఏ పేరుతో పరిచయం చేస్తారో ఒకసారి చూద్దాం. మామూలుగా ఓల్డ్ బుక్లో ఎప్పటికే ఉంటుంది ఉపవాచకాన్ని 6వ తరగతిలో ప్రవేశపెట్టాలంటుంది. కానీ ఇప్పుడు 1వ తరగతి నుంచే మనం ఉపవాచక బోధన అనేటువంటిది చేస్తున్నాం. అయితే 1, 2 తరగతులకు, 1, 2 తరగతులకు మామూలుగా ప్రైమరీ లెవెల్లో భాషా బోధనకు ఎన్ని నిమిషాలు ఉంటుంది? 90 నిమిషాలు ఉంటుంది. మామూలుగా ప్రైమరీ 1 to 5th క్లాస్కి ఇప్పుడు ఓన్లీ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో 85 నిమిషాలు ఇచ్చి ఉంటాడు. ఒకసారి చూడండి తెలుగు తోట. మరి 1, 2 తరగతులు కావచ్చు, 1 to 5th క్లాస్కి 90 నిమిషాలు భాషా బోధనకు ఉంటుంది. మొదటి 45 నిమిషాలు బోధన చేస్తాము, కానీ రెండవ 45 నిమిషాలు ఏం చేయాలా? పిల్లవాడు ఖాళీగా ఉండి చెప్పిన మాట వినడు. కాబట్టి రెండవ 45 నిమిషాల్లో ఉపవాచకానికి సంబంధించినటువంటి అంశాలను మనం వాళ్ళని స్వయంగా చదువుకోమని చెప్పాలి. మరి ఇప్పుడు 1వ తరగతి నుంచే ఉపవాచక బోధన ప్రారంభిస్తున్నాం. మరి 1, 2 తరగతులలో ఈ యొక్క ఉపవాచకం కింద ఏం చదివిస్తారంటే బాల సాహిత్యం పేరిట కథావాచకాలు, కథల కార్డులు, కథల కార్డులు, కథల కార్డులు, అదేవిధంగా వాన చినుకులు అనేటువంటి పేరుతో ప్రతి పాఠశాలకు కూడా పఠన ప్రారంభ సామాగ్రిని ఎన్సీఈఆర్టీ వాళ్ళు ఈ వాన చినుకుల పుస్తకాలను పంపిణీ చేస్తారు.
ఇవి 1, 2 తరగతుల్లో మనం వీటిని బోధించి వాళ్ళని చదివించాలా. మనం ఆల్రెడీ చెప్పాం వీటి గురించి, రాష్ట్రంలో భాషాభివృద్ధి కార్యక్రమాల్లో వీటి గురించి డీటెయిల్గా మనం తెలుసుకున్నాం. తర్వాత నెక్స్ట్ మనకు 3, 4 తరగతులలో మన ఆంధ్రప్రదేశ్లో 3, 4 తరగతులలో ఈ యొక్క ప్రతి పాఠం చివర ఈ మాసపు పాట, ఈ మాసపు పాట అనేటువంటి పేరుతో పద్యాలు ఇచ్చి ఉంటారు. వాటిని పిల్లవాడే స్వయంగా చదివి కంఠస్థం చేయాల. తర్వాత అదేవిధంగా ఈ మాసపు కథ, ఈ మాసపు కథ అనేటువంటి పేరుతో ఈ యొక్క కథలు వ్యాసాలు ఇచ్చుంటారు. వాళ్ళు చదివి ఆనందం పొందాలి. వీటితో పాటు అక్కడక్కడ కూడా ఏ పేరుతో ఇచ్చుంటారంటే చదవండి ఆనందించండి లేదా చదువు ఆనందించు అనే పేరుతో అక్కడక్కడ పాఠ్యపుస్తకాల్లో ఈ యొక్క కథలు వ్యాసాలు ఇచ్చుంటారు. పిల్లవాడి వాటిని చదివి ఆనందం పొందాలి. నెక్స్ట్ 5వ తరగతిలో, మరి 5వ తరగతిలో ప్రతి పాఠం చివర ధారణ చేద్దాం, ధారణ చేద్దాం అనేటువంటి పేరుతో పద్యాలు ఇచ్చుంటారు. పిల్లవాడు వీటిని కంఠస్థం చేయాలా, నేర్చుకోవాలా వాటిని. తర్వాత చదువుదాం పేరుతో, చదువుదాం అనేటువంటి పేరుతో ఈ యొక్క కథలు వ్యాసాలు ఇచ్చుంటారు. కథలు వ్యాసాలు ఇచ్చుంటారు. వాటిని వాడు చదివి ఆనందం పొందాలా. అలానే అక్కడక్కడ 5th క్లాస్లో గేయాలు పాడుకుందాం, గేయాలు పాడుకుందాం అనే పేరుతో ఇక్కడ చేర్చుంటారు. ఇవంతా కూడా ఉపవాచక బోధనకు సంబంధించింది. అయితే మనకు ముందే చెప్పుకున్నాం. మరి ఇక్కడ ఏంటంటే 1 to 5th క్లాస్కి యొక్క తెలుగు వాచకాలని మనకు మన రాష్ట్రంలో ఏ పేరుతో పెట్టారు? తెలుగు తోట అనేటువంటి పేరుతో ఈ వాచకాలను పెట్టారు. నెక్స్ట్ 6వ తరగతిలో ఎంత మంచి వారమ్మా, ఎంత మంచి వారమ్మా మన మహనీయులు అనేటువంటి 2 ఉపవాచక పాఠాలను చేర్చారు. అయితే ఈ రెండు కూడా వ్యాసాలకు సంబంధించినవే. వీటితో పాటు అక్కడక్కడ చదువు ఆనందించు అనే పేరుతో కూడా ఇచ్చినవి కూడా ఉపవాచక బోధన కిందకు వస్తాయి. తర్వాత 7వ తరగతిలోని వాచకాల్లో స్ఫూర్తి ప్రదాతలు, స్ఫూర్తి ప్రదాతలు, స్ఫూర్తి ప్రదాతలు, అదేవిధంగా మన విశిష్ట ఉత్సవాలు, అనేటువంటి వ్యాసాలు చేర్చారు. మన విశిష్ట ఉత్సవాలు అనే పేరుతో 2 పాఠాలు, సెమ్ 1లో ఒకటి, సెమ్ 2లో ఒకటి విధంగా ఉపవాచక పాఠాలు చేర్చారు. వీటితో పాటు కొన్ని ఇక చదవండి ఆనందించండి లేదా చదువు ఆనందించు అనే పేరుతో చేర్చినవన్నీ కూడా ఉపవాచకం కిందకే వస్తాయి. మరి ఇక్కడ ఈ పాఠాలన్నీ కూడా ఏ పేరుతో ఉంటాయంటే టెక్స్ట్ బుక్స్ తెలుగు బాట అనేటువంటి పేరుతో వీటిని అంతా కూడా చేర్చడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా 8, 9 ఆ 10 తరగతుల్లో మామూలుగా 8, 9 తరగతుల్లో ఒక కావ్యాన్ని కానీ లేదా ఒక పురాణాన్ని కానీ ఇతిహాసాన్ని కానీ జీవిత చరిత్రలు కానీ స్వీయ చరిత్రలు కానీ పిల్లవాళ్ళ స్థాయికి తగినటువంటి సాహస కథలు, హాస్య కథలు ఇలాంటివంతా కూడా చేర్చాలి. అయితే మనకి ఇక్కడ 10వ తరగతిలో ఏం చేర్చారంటే రామాయణాన్ని పెట్టడం జరిగింది. ఏం పెట్టారండి? రామాయణాన్ని చేర్చడం అనేటువంటిది 10వ తరగతిలో ఉపవాచకంగా 10వ తరగతిలో రామాయణాన్ని చేర్చడం జరిగింది. కాబట్టి ఇవంతా కూడా ఆయా దశల్లో ఉపవాచకాన్ని బోధించేటువంటి అంశాలు. వీటంతా కూడా పిల్లవాడే స్వయంగా చదువుకోవాలి. ఓకే, తర్వాత అయితే ఈ ఉపవాచకంలో ప్రధానంగా విషయానికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. మరి ఇది కూడా ఇచ్చారు ఈ మధ్య ఎగ్జామ్లో. అంటే ఉపవాచక బోధనలో ప్రధానంగా దేనికి ప్రాధాన్యత ఉంటుందంటే కేవలం విషయానికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది మిత్రమా. భాష కంటే కూడా దానిలో ఉన్నటువంటి విషయానికే ప్రాధాన్యత ఉంటుంది ఈ ఉపవాచక బోధనలో. మరి ఇప్పుడు తర్వాత ఉపవాచక బోధనా పద్ధతుల గురించి మనం తెలుసుకుందాం. మరి ముందుగా ఉపవాచక బోధనా పద్ధతులు అయితే మనం అక్కడ తెలుసుకున్నప్పటికీ మళ్ళీ మనం చెప్పాలి కాబట్టి జాగ్రత్తగా మనం చూసుకోవాలి మిత్రమా. మరి ఈ ఉపవాచక బోధనా పద్ధతులు, ఈ ఉపవాచక బోధనా పద్ధతులు ఒక 7 పద్ధతులు ఉన్నాయి. మరి ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. దాంట్లో నెంబర్ 1 కథాకథన పద్ధతి. అంతా రిపీటెడ్గా ఉంటే నీకు గద్య బోధనలో నేను కథను కూడా జింకాపులి కథ చెప్పి కూడా దాన్ని అభినయం చేసి కూడా మీకు చూపించాను. కాబట్టి ఉపవాచకాన్ని మామూలుగా ఉపాధ్యాయుడు బోధించకూడదు, కొన్ని మనం కూడా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి కథాకథన పద్ధతి అంటే ఒక ఉపాధ్యాయుడు కథలాగా చెప్పి తిరిగి చెప్పించేటువంటి పద్ధతినే ఈ యొక్క కథాకథన పద్ధతి అంటాము. కాబట్టి కథాకథన పద్ధతిలో మనం ఉపవాచకాన్ని బోధించవచ్చు. ఇది ఎందుకంటే ఇక్కడ దీని గురించి ఎక్కువగా మనం గద్య బోధనలో చెప్పేశాం కాబట్టి, మనం గద్య బోధన విన్నాక ఇది వింటాం కాబట్టి మనం ఎక్కువ అక్కడే స్పేస్ ఇస్తాము. కాబట్టి అక్కడ ఉన్నవే మళ్ళీ చెప్పిందే నేను చెప్పి టైం వేస్ట్ చేయకూడదు. ప్రశ్నోత్తర పద్ధతి ప్రాథమిక దశ నుండి ఉన్నత దశ వరకు ఏ దశకైనా సరే ఉత్తమమైన పద్ధతి ఏ పద్ధతి అని చెప్పాము? ప్రశ్నోత్తర పద్ధతి అని చెప్పాం. మరి విద్యార్థుల చేత పాఠాన్ని మౌనంగా పఠింపజేసి, ఆ ఉపవాచక పాఠాన్ని విద్యార్థుల చేత మౌనంగా పఠింపజేసి నువ్వు ఒక వరుస క్రమంలో ప్రశ్నలు వేస్తూ ఉంటే విద్యార్థులు సమాధానాలు చెబుతూ ఉంటారు. ప్రశ్న సమాధానం, ప్రశ్న సమాధానం, అలసట విసుగు కలగని పద్ధతి, ఆలోచనా శక్తి, అవగాహన శక్తి, భాషణా శక్తిని పెంపొందించే పద్ధతి అని కూడా చెప్పాను. నెక్స్ట్ మూడవది పఠన పద్ధతి.
పఠన పద్ధతి మనం అక్కడ ఏం చెప్పామంటే గద్య బోధనలో అనుసరణీయం కాని పద్ధతి అని చెప్పాం. కానీ ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఒక లైన్ ఇచ్చాడు, విద్యార్థులలో ప్రకాశ పఠనాన్ని పెంపొందించే పద్ధతి అని ఇచ్చాడు. ఏంటి సార్ ప్రకాశ పఠనం అంటే? మామూలుగా పఠన పద్ధతి అంటే ఏమి? ఉపాధ్యాయుడు పాఠ్యాంశాన్ని పఠిస్తూ దాన్ని వివరిస్తూ వెళ్ళే పద్ధతి. అంటే ఒక లైన్ చదవడం దాన్ని వివరించడం, ఒక లైన్ చదవడం దాన్ని వివరించడం. కానీ గద్య బోధనలో అనుసరణీయం కాని పద్ధతి ఏంటి? పఠన పద్ధతి. లేదా ఇక్కడ ఏం చేయొచ్చు అంటే పఠన పద్ధతి అంటే విద్యార్థిని లేచి చదవమని ఉపాధ్యాయుడు అర్థాన్ని వివరిస్తూ వస్తే వాళ్ళ ప్రకాశపఠనం కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ పద్ధతి ద్వారా కూడా బోధించవచ్చు. నెక్స్ట్ వచ్చి ఉపన్యాస పద్ధతి. ఉపన్యాస పద్ధతి అంటే ఇక్కడ ఉపన్యాస పద్ధతి అని అంటే ఒక ఉపాధ్యాయుడు ప్రసంగ పాఠంలాగా చెప్పుకుంటూ వెళ్ళేటువంటి పద్ధతి ఈ యొక్క ఉపన్యాస పద్ధతి అనేటువంటి పద్ధతి. కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయుడు చురుగ్గా ఉంటాడు, విద్యార్థులు కేవలము శ్రోతలుగా ఉండేటువంటి పద్ధతి ఏ పద్ధతి? ఈ యొక్క ఉపన్యాస పద్ధతి అనేటువంటి పద్ధతి. కాబట్టి ఉపన్యాస పద్ధతి ద్వారా కూడా మనం ఉపవాచకాన్ని బోధించవచ్చు మిత్రమా. కాబట్టి ఇప్పుడు గద్య బోధనలు ఎన్ని పద్ధతులు చెప్పాం? 10 పద్ధతులు చెప్పుంటాను. ఏది? కథా కథన పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, నెక్స్ట్ అదేవిధంగా చర్చా పద్ధతి, అదేవిధంగా అక్కడ వచ్చి వివరణ పద్ధతి, ఉపన్యాస పద్ధతి, ఉదాహరణ పద్ధతి, ఇలా ఎన్నో చెప్పుంటాను. తర్వాత నెక్స్ట్ వచ్చి అదేవిధంగా ఐదవది చర్చా పద్ధతి. మరి ఉపవాచక బోధనా పద్ధతుల్లో ఐదవది చర్చా పద్ధతి. ఇక్కడ ఏం చేయాలంటే ఉపాధ్యాయుడు విద్యార్థుల చేత పాఠాన్ని మౌనంగా పఠింపజేసి ఉపాధ్యాయుడు విద్యార్థులు కలిసి కానీ విద్యార్థులే తమలో తాము కానీ పాఠ్యాంశంపై సమగ్రంగా వాదోపవాదాలు జరిపేటువంటి పద్ధతినే ఏ పద్ధతి అంటామంటే చర్చా పద్ధతి అంటాము. తర్వాత ఆరో పద్ధతి, ఏడో పద్ధతి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. మరి ఆరో పద్ధతి వెరీ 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 ఇంపార్టెంట్, అదే స్వయం అభ్యసన పద్ధతి. స్వయం అభ్యసన పద్ధతి లేదా దీనినే పరిశోధన పద్ధతి అని కూడా అంటారండి. స్వయం అభ్యసన పద్ధతి లేదా పరిశోధన పద్ధతి అంటే మనం ఉద్దేశాల్లో చెప్పాం ముందుగానే. ఉద్దేశాల్లో ఏం చెప్పామంటే ఈ యొక్క ఉపవాచకాన్ని విద్యార్థి స్వయంగా చదవాలని చెప్పి. మరి ఇక్కడ ఎక్కువగా ఇవంతా రిపీటెడ్, ఎందుకంటే గద్య బోధనలు 5 వచ్చాయి, కానీ ఇది అడగడానికి ఆస్కారం ఉంది. స్వయం అభ్యసన పద్ధతి, పరిశోధనా పద్ధతి ఏ బోధనలో ఉపయోగించదగిన పద్ధతి అని ఇస్తాడు. ఏ బోధనలో ఉపయోగించదగిన పద్ధతి? ఉపవాచక బోధనలో ఉపయోగించదగిన పద్ధతి. ఏంటి సార్ స్వయం అభ్యసన పద్ధతి అంటే? ఉపవాచకాన్ని విద్యార్థి తానే స్వయంగా చదివేటప్పుడు, ఉపవాచకాన్ని ఒక విద్యార్థి తానే స్వయంగా చదివేటప్పుడు తెలియని పదాలకు అర్థాలను, తెలియని పదాలకు అర్థాలను ఏం చూసి తెలుసుకుంటాడు? నిఘంటువును చూసి తెలుసుకుంటాడు. తర్వాత ఆ పాఠాన్ని ఏ గ్రంథం నుంచి తీసుకున్నారో దాన్ని ఏమంటారు? మూల గ్రంథం. అదనపు సమాచారం కోసం చూసేది పరామర్శ గ్రంథం. అంటే ఒక విద్యార్థి తానే స్వయంగా ఉపవాచకం చదివేటప్పుడు తెలియని కఠిన పదాలకు అర్థాలను నిఘంటువును చూసి పరిశోధించి, తర్వాత మూల గ్రంథాలు పరామర్శ గ్రంథాలు చూసి, మూల గ్రంథాలు పరామర్శ గ్రంథాలు చూసి వాడే స్వయంగా చదివేటువంటి పద్ధతినే ఈ యొక్క స్వయం అభ్యసన పద్ధతి అంటారు. కాబట్టి విద్యార్థి యొక్క స్వయంగా ఈ యొక్క ఉపవాచకం చదివేటప్పుడు కఠిన పదాలకు అర్థాలను వేటి సహాయంతో చూస్తాడు? కఠిన పదాలకు అర్థాలను నిఘంటువు సహాయంతో, నిఘంటువును చూసి తెలుసుకుంటాడు. నిఘంటువును చూసి తెలుసుకొని తర్వాత ఏంటంటే ఆ మూల గ్రంథాలు పరామర్శ గ్రంథాలను పరిశోధించి తనకు తానే స్వయంగా అభ్యసించే పద్ధతి ఈ యొక్క స్వయం అభ్యసన పద్ధతి లేదా పరిశోధన పద్ధతి. మరి ఇక్కడ ఈ యొక్క పద్ధతిలో ఉపాధ్యాయుడు కేవలము ఒక సలహాదారుడు మాత్రమే, ఒక సలహాదారుడు లేదా సౌలభ్యకర్త మాత్రం లేదా మార్గదర్శకుడు అని ఇచ్చాడు. మార్గదర్శకుడు అని ఇచ్చాడు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఆధునిక బోధనా శాస్త్రాన్ని అనుసరించి ఇక్కడ దీంట్లో ఒక ఉపాధ్యాయుడు ఏంగా ఉంటాడంటే కేవలం సహాయకుడుగా మాత్రమే ఉంటాడు. ఇది ఇచ్చాడండి. మనం ఎంత పెద్ద పెద్ద మెథడ్స్ చెప్పినా కూడా ఏమని ఇచ్చాడంటే ఆధునిక బోధనా శాస్త్రాన్ని అనుసరించి, ఆధునిక బోధనా శాస్త్రాన్ని అనుసరించి నేడు ఉపాధ్యాయుడి పాత్ర అని ఇచ్చాడు. మరి ఆధునిక బోధనా శాస్త్రాన్ని అనుసరించి నేడు ఉపాధ్యాయుడు కేవలం సహాయకుడు మాత్రమే. దో పలానా బుక్ చూడు, దో డిక్షనరీ చూడు అని చెప్పి సలహాలు మాత్రమే ఇస్తాడు. కానీ దీన్ని ఈ మధ్య ఈ యొక్క క్వశ్చన్లు ఏమి ఇచ్చారంటే NCF 2005 ఉపాధ్యాయుని మార్గదర్శకుడు సహాయకుడు అనకూడదు. మరి NCF 2005 ప్రకారము ఉపాధ్యాయుని ఏంగా పేర్కొన్నదంటే సౌలభ్యకర్తగా పేర్కొన్నదండి. ఇది కూడా ఈ మధ్య జరిగినటువంటి టెట్లో ఈ యొక్క సైకాలజీ పెడగాగిలో ఇచ్చారు. NCF 2005 ప్రకారము ఆధునిక బోధనా విద్యా విధానాన్ని అనుసరించి ఉపాధ్యాయుడి పాత్ర మార్గదర్శకుడు, సహాయకుడు, సలహాదారుడు అన్నీ ఇచ్చి సౌలభ్యకర్త అని ఇచ్చాడు. కాబట్టి NCF 2005 ప్రకారము ఈ యొక్క నేడు ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఏంటి? సౌలభ్యకర్త అనేటువంటి అంశాన్ని మనం మర్చిపోకూడదు. నెక్స్ట్ వచ్చి ఏడవ పద్ధతి, వెరీ వెరీ ఇంపార్టెంట్, నియోజన పద్ధతి. నియోజన పద్ధతి. మరి ఇక్కడ ఈ నియోజన పద్ధతి అనేటువంటిది బోధించవలసినటువంటి ఉపవాచక పాఠాన్ని, ఉపాధ్యాయుడు వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఏం చేయాలంటే అసైన్మెంట్స్ అంటే ప్రశ్నల రూపంలో అసైన్మెంట్స్ అనేటువంటివి ఇవ్వాలి మిత్రమా. అంటే ప్రశ్నల రూపంలో నియోజనాలు అనేటువంటివి ఇవ్వాలి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు రాయడానికి ఆ విద్యార్థి ఏం చేస్తాడంటే ఉపవాచక పాఠాన్ని చదివి అర్థం చేసుకుంటాడు. మళ్ళీ మనం డాల్టన్ పద్ధతిలో చెప్తాం, స్వయం అభ్యసన శక్తిని పెంపొందిస్తుంది ఈ పద్ధతి. అంటే ఉపాధ్యాయుడు బోధించవలసిన ఉపవాచక పాఠాన్ని వాళ్ళ స్థాయికి తగ్గట్టు కొన్ని నియోజనాలు అసైన్మెంట్స్ ఇస్తాడు. ఆ అసైన్మెంట్స్ ప్రశ్నల రూపంలో ఉంటాయి కాబట్టి ఆ ప్రశ్నలకు సమాధానాలు రాయడానికి అతను ఏం చేస్తాడంటే ఉపవాచక పాఠాన్ని చదివి అర్థం చేసుకొని ఆ ప్రశ్నలకు సమాధానం రాస్తాడు. ఇది ఈ యొక్క ఉపవాచక బోధనకు సంబంధించినటువంటి సమాచారం.